కాంగ్రెస్ ఈ హిందూ వ్యతిరేకత అనేది ఎందుకు కనబరుస్తూ ఉంది అంటే అర్థం కాని పరిస్థితి ఏమీ లేదు ఇందులో. ఎందుకంటే తన ఆరంభం నుంచి, తన యొక్క ఆవిర్భావం నుంచి చూసుకుంటే కనుక తన సహజ సిద్ధమైన స్వభావం అది. ఇప్పుడు కొత్తగా దానికి మనం పాఠాలు నేర్పినా ప్రయోజనం లేదు. అందుకే ఎక్కువగా విమర్శలకు గురవుతూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న విధానాలు, ఆడుతున్న మాటలు అన్నీ కూడా యాంటీ హిందుత్వ, ఇది ఏమాత్రం సందేహం లేనిది. కాకపోతే వాళ్ళు ఏమంటారు, మేము బీజేపీని విమర్శిస్తూ ఉంటే అది హిందుత్వాన్ని విమర్శించినట్లుగా లేదా హిందూ ధర్మాన్ని విమర్శించినట్లుగా ప్రోపగండా క్రియేట్ చేస్తున్నారనేసి మనలాంటి వాళ్ళ మీద పడతారు. ఇప్పుడు సనాతన ధర్మాన్ని ఎరాడికేటింగ్ చేయాలి అని చెప్పేసి ఉదయనిధి స్టాలిన్, అదే ఎన్డీ కూటమిలో భాగం కదా, అది కూడా కాంగ్రెస్ పార్టీతో సమానమే, మరి మాట్లాడాడు. అది బీజేపీకి చేసిన విమర్శన. అదే రీసెంట్గా రాహుల్ గాంధీ చేశాడు, హిందూ ధర్మంలో ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తికి అగెనిస్ట్గా మేము పోరాడుతున్నామని, అది కూడా బీజేపీకి అగెనిస్ట్గా చేసిన విమర్శన. ఇప్పుడు తాజాగా మరొక విచిత్రమైనటువంటి వ్యాఖ్య కాంగ్రెస్ చేసింది. ఏంటంటే కేరళ కాంగ్రెస్ అక్కడ ఈసీ ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ చేసేసిందో, అంటే షెడ్యూల్ రిలీజ్ చేసేసిందో, అందులో కొన్ని తేదీలు, పోలింగ్ తేదీలు శుక్రవారం పడ్డాయంట. దీంతో ముస్లింలు నమాజ్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, ఆ యొక్క తేదీల్ని మార్చండి అని చెప్పి. శుక్రవారం ఇబ్బంది అవుతుంది ముస్లిమ్స్ కని ఆ తేదీని మార్చాలి, శనివారం హిందువులకు ఇబ్బంది అవుద్దని మార్చాలి, ఆదివారం క్రిస్టియన్లకు ఇబ్బంది అవుద్దని మార్చాలా? అంటే ఈ కేంద్రంగా కూడా అంటే ఇంత దిగజారుడు రాజకీయాలు నేను ఎక్కడ చూడాల. అలాగే బెంగళూరులో ఏం జరిగిందో మనం చూసాం. హనుమాన్ చాలీసాను నిషేధించారా అనే అంత స్థాయిలో అక్కడ పరిస్థితి నెలకొంది. ఆ వార్త మీకు ఇదివరకు చేరే ఉంటుంది. మార్చి 17న ఆదివారం నాడు సిద్ధన్న లేఅవుట్లో ముఖేష్ కుమార్, ఇతని పైన అతను తన షాపులో హనుమాన్ చాలీసాను తనకి వినబడే అంత, మరీ మహా అయితే ఆ దగ్గర నుంచి వెళ్తున్న వాళ్ళకి వినబడే అంత సౌండ్ వాల్యూమ్తో హనుమాన్ చాలీసా ప్లే చేసుకున్నాడు. ఇదేమంత పాపం అన్నట్లుగా చూడండి. అంటే మీకు ఎందుకు ఇవంతా చెప్తున్నామంటే, ఎక్కడెక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉన్నా లేకపోతే రాజకీయాలు చేస్తున్నా అక్కడక్కడ ఈ యాంటీ హిందూ యాక్టివిటీస్ ఎందుకు? హిందువుల్ని ముస్లిమ్స్కి శత్రువుల్లాగా, ముస్లిమ్స్ని హిందువులకు శత్రువుల్లాగా క్రియేట్ చేసే వాతావరణాన్ని ప్రోత్సహించటం ఎందుకు? ఇదే అర్థం కాదనమాట. సోషల్ మీడియా విపరీతమైనటువంటి వేవ్లో ఉన్న టైంలో ఏ చిన్న వార్త అయినా సరే మూల మూలలోకి వెళ్ళిపోద్ది. ఇలాంటి వార్తలు ఎక్కువగా హైలైట్ అయితే ఈ దేశానికి అంత ప్రయోజనం కాదు. అయితే ఇక్కడ కర్ణాటకలో జరిగినటువంటి ఈ బెంగళూరు ఘటన ఏదైతే ఉందో, ఇది సిద్ధన్న లేఅవుట్లో జరిగిన ఘటన. ఈ ఇష్యూలో మాత్రం ఊహించని పరిణామాలు ఎదుర్కొంటోంది కాంగ్రెస్. ఆల్ ఆఫ్ సడన్ అక్కడకు తేజస్వి సూర్య, ఇతర బీజేపీ నాయకులు చేరటం, సరే దాన్ని పొలిటిసైజ్ చేశారనుకుందాం. హిందూ సంఘాలు, హిందువులు, చుట్టుపక్కల ఉన్నటువంటి షాపుల వాళ్ళందరూ కూడా సంఘటితమయ్యారు. అంతేకాదు, ఎక్స్ ముస్లిం, నేను చెప్తున్నది గుర్తుపెట్టుకోండి, ఎక్స్ ముస్లిం వ్యక్తి కూడా అక్కడికి వెళ్ళి సంఘీభావం ప్రకటించాడు. సో ఇన్ని పరిణామాల్ని అక్కడ ఉన్నటువంటి పోలీసులు, కాంగ్రెస్ ఊహించలేదు. ఏదో జస్ట్ హిందువుల్లో అంత సీన్ లేదు కదా, అంత యూనిటీ లేదు కదా అనుకున్నారు. కానీ శివమొగ్గలో జరిగిన ఘటన కానీ, రాజస్థాన్లో కన్హయ్యలాల్ని ఎలాగైతే దారుణంగా చంపేసిన ఘటన కానీ, ఇవన్నీ ఎవరు మర్చిపోవట్లా. సోషల్ మీడియా పుణ్యమా అని, లేకపోతే కొంతమంది నిరంతరం చేస్తున్నటువంటి పరిశ్రమ పుణ్యమా అని, ఈ విషయాలు ఎవరు మర్చిపోవట్లే. కాబట్టి అటువంటి నమూనాగా, అటువంటి వాటితో పోలిన ఏ ఘటనకైనా ప్రతిఘటించే శక్తి నేడు హిందువుల్లో కనిపిస్తూ ఉంది. ఇది కొంత శుభ పరిణామంగానే చెప్పాలి. అఫ్కోర్స్ ఓవరాల్గా చూసుకుంటే ఈ దేశానికి మేలు చేసే కార్యక్రమాలు అయితే కాదు. కానీ నిరంతరం కొడతా ఉంటే కొట్టించుకోవడానికి మేమన్నా ఏం చెప్పండి, ఎంతకాలం ఇలాగా? అవసరం లేదు మాకు. హిందువులు అనేవాళ్ళు కూడా సహనశీలురే అయినప్పటికీ వాళ్ళు సింహాలే. ఒక్కసారి వేట మొదలు పెడితే ఎవడి ఆటైనా సరే కట్టవలసిందే. ప్రశాంతంగా ఎవరు ఉంచుతున్నారు ఆ భారతదేశాన్ని అంటే హిందువులే. ఇప్పటికీ ఈ కాంగ్రెస్ కానీ కొన్ని కొన్ని పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ని, ఇతరత్ర మైనారిటీలని రెచ్చగొడుతూ ఉన్నాయి. ఏ విధంగా? ఇదిగోండి ఈ కాఫీర్లు మీకు ఇంటర్నల్గా నేను చెప్తున్నాను, బయటికి మాట్లాడకపోయినా ఇంటర్నల్గా. అండ్ ఎంఐఎం పార్టీ అయితే డైరెక్ట్గా మాట్లాడుతుంది మనల్ని, అంటే హిందూ ధర్మాన్ని, హిందువుల్ని శత్రువులుగా చూపిస్తూ ఉంటుంది. వాళ్ళ కంటి ముందు కనిపిస్తూ ఉంది భారతదేశం ఎంత కోల్పోయిందో మనం కూడా గమనించాలి. హిందువులు ఈ సెక్యులర్, ముఖ్యంగా ఈ సెక్యులర్ మూర్ఖులు ఎవరైతే ఉన్నారో, కులాల పేరిట విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా హిందూ ధర్మాన్ని ఏమన్నా అంటే పట్టదు. నేను ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏదన్నా విమర్శ చేశాను అనుకోండి, సహేతుక విమర్శ, మొత్తం మా రెడ్లను అంటావా అని చెప్పేసి బండబూతులు తిడతారు. లేకపోతే ఓ చంద్రబాబు నాయుడు అంటే మా కమ్మోడిని అంటావా అంటారు. ఇంత ప్రతిఘటన ఏ కులమైనా సరే, not only Reddy, కమ్మ, అన్ని కులాలు, A to Z అన్ని కులాల వారు, కులాల వారీగా వచ్చే ప్రతిఘటన ఒక హిందూ సోదరుడికి, నా తోటి హిందూ సోదరుడికి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ ఏదైనా జరిగితే ప్రతిఘటన శూన్యం. ఒకప్పుడు లాహోర్లో కూడా మహాశివరాత్రి వేడుక జరిగేది, ఎన్నో ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరిగేవి, సంక్రాంతి సంబరాలు వంటివి కూడా జరిగేవి అక్కడ, అంటే అక్కడ ఉన్నటువంటి ఆచారాలకు తగ్గట్లుగా. కానీ నేడు దాని నామరూపాలు ఉన్నాయా? ఆఫ్ఘనిస్తాన్ ఒకప్పుడు మన భారతదేశమే, ఉన్నారా ఎవరైనా అక్కడ? అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఆ ముస్లిమ్స్కే ఆ దేశంలో ఇప్పుడు స్వేచ్ఛ లేదు, స్వాతంత్ర్యం లేదు తాలిబన్ల వల్ల. పాకిస్తాన్లో ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాం, ఇటు బంగ్లాదేశ్లో పరిస్థితి చూస్తూ ఉన్నాం. అక్కడ కూడా ఉన్నటువంటి ఇంత కొద్ది మైనారిటీలు ఏదైనా కార్యక్రమం చేసుకున్నా, ఏదో దుర్గా నవరాత్రి లేకపోతే వినాయక చవితి చేసుకుంటే రాళ్లతో వచ్చి కొట్టడం, అగ్గి అంటే పెట్రోల్ వేసి తగలబెట్టేయటం, ఇది నిరంతరం దాడులు. ఆ దేశ ప్రధాని కాస్త సెక్యులర్ మైండ్తో ఉన్నారు కాబట్టి, ఇమీడియట్ యాక్షన్స్ తీసుకుంటున్నారు కాబట్టి భారత్తో ఉన్న దౌత్య సంబంధాల దృష్ట్యా బంగ్లాదేశ్ కొంచెం బెటర్, కొంచెం. అవన్నీ కూడా మన భారత భూభాగాలే. అండ్ ఒకప్పుడు మనం అక్కడ ఉన్న వాళ్ళమే, మన తాతలు ముత్తాతలు ముత్తాతలు అలా లెక్కేసుకుంటూ పోతే ఈరోజు అవి కోల్పోయామే. మరి కోల్పోయినప్పుడు ఏమాత్రం అంటే చరిత్ర మర్చిపోయిన తర్వాత ఇవాళ మనకి గడిచిపోతుంది కదా అని ఆలోచిస్తే ఎలాగా? ఈరోజు కాంగ్రెస్ అనుసరిస్తున్న విధానాలన్నీ కూడా ఇటువంటి ఈ సెక్యులర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళ అండ చూసుకునే రెచ్చిపోతూ ఉందన్నమాట. ఎన్నికల కమిషన్ డేట్స్ అనౌన్స్ చేసిన తర్వాత అందులో కొన్ని డేట్స్ శుక్రవారం వచ్చాయని చెప్పి వాళ్ళు నమాజ్ చేసుకోవడానికి ఇబ్బంది అవుద్దని చెప్పి డేట్స్ మార్చమని చెప్తారా? అంటే అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ ఆహా మా కాంగ్రెస్ పార్టీ ఎంత ఆలోచిస్తుంది మా గురించి అని చెప్పి ఓట్లు గుద్దడానికా? ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం ఎవరు క్రియేట్ చేశారు ఇవి? ఆ వారాల పేర్లు ఎవరు క్రియేట్ చేశారు? సో ఇది పరిస్థితి. ఇప్పుడు అక్కడ మళ్ళీ coming to the Karnataka issue. Karnataka ఇష్యూలో ఇప్పుడు పోలీసులు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సిద్ధరామయ్య అంత క్లియర్గా ఇప్పుడు దాని గురించి మాట్లాడడం లేదు. ఆ హోంమంత్రి ఉన్నాడు కదా, కర్ణాటక హోంమంత్రి, ఆ సోకాల్డ్ హోంమంత్రి ఎంత, నేను మరొక ఉదాహరణ చెప్తా. ఈ హోంమంత్రి కర్ణాటకకు సంబంధించినోడు. అక్కడ ఈ మధ్య అంటే ఒక 6 నెలలు అవుతోంది, కొంతమంది బాంబులతో కొంతమంది ఉగ్రవాదులు బయటపడ్డారు, దొరికారు. వాళ్ళని గొలుసులతో మరీ పట్టుకున్నారు, మీడియా ముందు ప్రవేశపెట్టారు. మీడియా వార్తల్ని ప్రచురించింది, నలుగురు ఉగ్రవాదుల్ని పట్టుకున్న కర్ణాటక పోలీసులు, ఓకే, వారి దగ్గర నుంచి ఈ ఆయుధాల్ని అండ్ బాంబుల్ని స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళకి పిఎఫ్ఐతోనో లేకపోతే ఐఎస్ఐతోనో లింకులు ఉన్నట్లుగా అనుమానము, పిఎఫ్ఐ ప్రేరేపిత ఉగ్రమూకలుగా అనుమానము, ఇలా రాశారనుకోండి. మరుసటి రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు, రాస్తే మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి ఈ హోంమంత్రి దయచేసి వారిని నిందితులుగానే చెప్పండి, ఎక్కడా కూడా ఉగ్రవాదులు అనకండి, ఇంకా దర్యాప్తు జరుగుతోంది కదా అంటే. కంటి ముందు బాంబులతో వాడు దొరికిపోతే గొలుసులతో ఒక జంతువుల్ని పట్టుకున్నట్లుగా పట్టుకుంటే ఇంకా వాళ్ళని నిందితులుగా రాయాలా, ఉగ్రవాదులుగా రాయొద్దా? సో అంతటి సంతుష్టీకరణ. ఈ మధ్యనే కొన్ని హిందూ సంఘాలు ఢిల్లీ వెళ్ళాయి. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే శరణార్థులు ఉన్నారో పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వారు, శరణార్థులు అంటే ఎవరు? హిందువులు, సిక్కులు, క్రిస్టియన్లు, పార్సీలు, బౌద్ధులు, ఇతరత్ర. అక్కడ అది ఇస్లామిక్ కంట్రీ కాబట్టి మిగతా వాళ్ళందరూ అంటే ఇస్లాంకి సంబంధించిన వాళ్ళు, ఆ దేశానికి సంబంధించిన వాళ్ళు శరణార్థులు కారు, అక్రమ వలసదారులు అవుతారు. సో ఇక్కడ ఈ హిందూ సంఘాలు అబ్జర్వ్ చేసినటువంటి విషయం ఏంటంటే, అదే ఏరియాలో వీళ్ళందరూ ఇక్కట్లు పడుతూ ఉన్నారు ఈ శరణార్థుల రూపంలో ఉన్నటువంటి. ఇప్పుడు సిఏఏ వచ్చింది కాబట్టి వారికి పౌరసత్వం వస్తే కొంచెం మంచి పరిణామాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా తీవ్రమైన బాధ అనుభవిస్తూ ఉన్నారు. అరకొర వసతులతో 2-3 బాత్రూమ్లే వందలాది మందికి.
ఓకే, మన హిందూ సంఘాలందరూ వాళ్ళు వెళ్ళి కొంత ఆర్థిక సహాయం చేశారు, వారికి అన్నదానం కూడా చేశారు. మీరు ఆ వీడియోస్ చూడొచ్చు. అయితే ఇక్కడ ఏం జరుగుతోందంటే ఆ పక్కనే రోహింగ్యాలకు సంబంధించిన షెల్టర్ కూడా ఉంది. ఆ రోహింగ్యాలకు సంబంధించిన షెల్టర్ నుంచి వాళ్ళందరూ ఇక్కడ ఏదైనా సరే చిన్న మేకు ముక్కు ఉన్నా కూడా పట్టుకెళ్ళిపోతారంట దొంగతనం చేసి. వాళ్ళకి రోడ్లు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారంట లోకల్ పొలిటీషియన్స్. కానీ వీళ్ళని ఎవరూ పట్టించుకోలేదు. ఆఖరికి పక్క దేశం నుంచి వచ్చినటువంటి మైనారిటీలు, అంటే వీళ్ళ దృష్టిలో మైనారిటీలు, ఇస్లాంకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చే వసతులు కూడా ఈ భారతదేశంలో ఉంటున్నటువంటి హిందువులకి లేవు. వసతులు అంటే గౌరవం అట్లీస్ట్. ఎప్పుడు హిందూ మనోభావాలతోని ఫుట్బాల్ ఆడుకోవడమే. దీనికి గల కారణం కూడా నిన్న నేను చెప్పాను. ఏంటి అంటే భారతదేశంలో హిందువుల యొక్క అనైక్యత. వారు ఎందుకు సఫలీకృతం అవుతున్నారంటే ఐక్యత. ఈ అనైక్యత వల్ల మనం ఇలా తయారయ్యాం. కాబట్టి ఆ దిశగా కొంచెం ఎడ్యుకేట్ చేసుకుంటే తమకి తాము ఎవరికి వారు సంఘటిత శక్తి ఉంటే ఆటోమేటిక్గా ఎవడి జీవితం వాడు గడుపుతాడు. అదర్వైజ్ మాటు వేస్తారు, దెబ్బ కొడతారు. ఇప్పుడు మీకు కన్హయ్య లాల్ ఆ ఇష్యూ ఆ ఘటన గుర్తే ఉంటే గుండె తరుక్కుపోతుంది, భయం వేస్తుంది. అలా the sudden వచ్చారు, కత్తులతో నరికి నరికి చంపేశారు. చంపే ముందు అనౌన్స్ చేశాడు, నేను ఒక కాఫీని చంపబోతున్నానని చెప్పేసి. వన్ ఆఫ్ the ఉగ్రవాది. చంపిన తర్వాత గర్వంగా సగర్వంగా పోలీసులకు సరెండర్ అయ్యారు. ఇటువంటి మానవ మృగాలు, ఉగ్రవాదులు మన చుట్టూతే ఉన్నారు కొంతమంది, అందరూ కాదు, మళ్ళీ సబ్జెక్టివ్ కరెక్షన్. కాబట్టి ఆ మృగాల నుంచి మనం రక్షించుకోవాలి అంటే ఐక్యత అనే కంచెని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్పీచ్ కూడా ఇవ్వటం, లేకపోతే ఈ యొక్క ఆలోచనల్ని కూడా షేర్ చేసుకోవటం చాలామందికి ఇబ్బందికరంగా ఉంటుంది. నేను చెప్పేది సెక్యులర్ హిందువుల గురించి. ఆ సెక్యులర్ హిందువులే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అహే ఏంటి గోల అని చెప్పి. అరే నాయన గోల కాదురా, రేపు పొద్దున వస్తుంది నీకు సిచ్యువేషను, అప్పుడు తెలుస్తుంది గోలనో దిశానిర్దేశమో అని. చరిత్ర మర్చిపోయిన వాళ్ళు ఇలాగే బానిసలుగా హీనంగా మిగిలిపోతారు. సో ముందు అందుకనే చరిత్ర మర్చిపోకూడదు మనం. బెంగళూరు ఘటన ఒకసారి విజువల్స్ చూడండి. ఒక రకంగా చెప్పాలంటే ముఖేష్ కుమార్ అనే వ్యక్తి మీద దాడి చేస్తే ఆయన ప్రతిఘటించిన తీరు కూడా అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. ఈయన ముఖేష్ కుమార్, ఓకే, ఆయన ప్లే చేసుకుని ఉన్నాడు. ఇంతలోగా ఒక గుంపు వచ్చింది. సీసీటీవీ ఫుటేజ్ కాబట్టి ఆడియో ఉండదు, ఓకేనా. వచ్చింది, వాగ్వాదం స్టార్ట్ చేశారు. ఆపేయండి, ఏంటి నీ షాప్లో నువ్వు హనుమాన్ చాలీసా ప్లే చేసుకుంటే దయచేసి ఆపేయండి అని చెప్పి చెప్తున్నాడు. చూడండి ఒకసారి జస్ట్ ఆయన నేను చేసే తప్పేంటి, ప్రతిఘటన జరుగుతూ ఉంది.
ఇప్పుడు వీళ్ళందరినీ కూడా మనం వీళ్ళని మాత్రమే చూస్తున్నాం కదా, వీళ్ళందరూ ఇలా ప్రభావితం కావడానికి గల కారణం ఎవరు అనేది మనం ఆలోచించాలి. వారు మదర్సాల్లో బోధింపబడుతున్నారా, పొలిటీషియన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారా, లేకపోతే ఏ విధంగా వీళ్ళు చెడిపోయారు? ఇదే ముస్లిం కమ్యూనిటీ నుంచి లాయర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఇలా పనికిరాని వెధవులు కూడా తయారవుతూ ఉన్నారనమాట. ఎవరు ఇలా ప్రభావితం ఎవరు చేస్తున్నారు, దీని అంతటికీ కారణం ఏంటి చూడండి. ఆ తర్వాత ఏం చేశారు, కొంచెం డ్రాగ్ చేస్తాం. ఈయన చాలా ధైర్యంగా ఈయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. చూడండి, అంతమంది గుమిగూడినా ఏమాత్రం అద్దరక బెదరక అతడు వ్యవహరించినటువంటి తీరు కూడా నిజంగా హర్షణీయం. అంతే. ఇప్పుడు అటాక్ చేశారు. అటాక్ చేస్తే ఆయన కూడా పిడిగుద్దులు గుద్దాడు, ఎక్కడ తగలేదు. ఆ తర్వాత ఇతను బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళిన తర్వాత అతన్ని రోడ్డు మీదకి లాగేసి మొత్తం ఈడ్చుకు వెళ్ళిపోయి ఇక దాడి చేస్తారు. భయంకరమైన దాడి జరుగుద్ది అక్కడ. అంతే. ఇప్పుడు ఆయన ఎలాగోలాగా ప్రాణాలతో బయటపడ్డాడు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా జేబుల్లో చేతులు వేసుకొని బండ్లు వెళ్ళిపోయారు. మనకు సంబంధం లేదుగా, వాళ్ళందరూ ఎవరు, సోకాల్డ్ సెక్యులర్సే, వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. ఇది ఘటన. ఆ తర్వాత అతడు వచ్చి జరిగినటువంటి విషయాన్ని అంతటినీ కూడా మీడియాకి ఎక్స్ప్లెయిన్ చేశాడు. తర్వాత ఏం జరిగిందంటే తేజస్వి సూర్య అక్కడికి వచ్చారు. ఇప్పుడు 1,00,000 మందితో ఇదే ప్లేస్లో హనుమాన్ చాలీసా అనేది త్వరలో ఇక్కడ సామూహికంగా పఠిస్తాము అని చెప్పి అనౌన్స్ చేశారు. ఉద్రిక్త వాతావరణం, జనం చూస్తే విపరీతంగా వచ్చారు అక్కడికి. నేను ఆ వీడియో, ఆ విజువల్స్ కూడా చూపిస్తాను చూడండి.
ನೀವು 4 ಜನ ಬಂದಿದ್ದೀರಾ ನೋಡಿ, ಇಲ್ಲಿ 4000 ಜನ ಇದೀವಿ. ಕತ್ತೆಗಳೇ, ಪಾಕಿಸ್ತಾನಿಗಳೇ,
ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు. అక్కడ కర్ణాటక కాంగ్రెస్ కానీ పోలీసులు కానీ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ಅವ್ರು ಹನುಮಾನ್ ಚಾಲೀಸ ಹಾಕಿದಕ್ಕೆ ಹೊಡೆದಿದ್ದಾರೆ, ನಾವು ಹೊಡಿಬೋದಾ ನಮಾಜ್ಗೆ ಹೋಗಿ?
ಇದು ನಮ್ಮ ನಾಡು, ನಮ್ಮ ಭೂಮಿ, ಇಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥದ್ದು ಪ್ರತಿಯೊಬ್ಬರು ಹಿಂದೂನೇ. ನಿಮ್ಮನ್ನ ಅಟ್ಟಾಡಿಸಿ ಹೊಡಿತೇವೆ, ಅಟ್ಟಾಡಿಸಿ ಹೊಡಿತೇವೆ, ಬೂಟ್ಗಾಲಲ್ಲಿ ನಿಮ್ಮನ್ನ ಒದಿತೀವಿ. ನನ್ನ ಮನೆಯಲ್ಲಿ, ನನ್ನ ಅಂಗಡಿಯಲ್ಲಿ ನಾನು ನನ್ನ ಧರ್ಮ ಪಾಲನೆ ಮಾಡೋದಾದ್ರೆ ನೀವು ಬಂದು ನನ್ನ ಮೇಲೆ ದೈಹಿಕವಾಗಿ ಹಲ್ಲೆ ಮಾಡ್ತೀರಾ? ಬಿಡೋದಿಲ್ಲ. ನೋಡಿ ಇಲ್ಲಿ, ನೋಡಿ ಹಿಂದೂ ಕಾರ್ಯಕರ್ತರ ಶಕ್ತಿ ನೋಡಿ. ಜೈ ಶ್ರೀರಾಮ್.
ಆಮೇಲೆ ಹೇಳೋದು ಹಿಂದೂ.
ఈ ప్రతిఘటన అక్కడ పీక్స్ లెవెల్లో చేరుకుందనమాట. This is what ఇప్పుడు ఇది జరగడం వల్ల, ఈ రిటాలియేషన్ అనేది జరగడం వల్ల నెక్స్ట్ టైం అలాంటివి రిపీట్ కాకుండా ఉంటాయి. అట్లీస్ట్ మోకలు కొంతమంది స్లీప్ మోడ్లోకి వెళ్తారు, మళ్ళీ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా రిపీట్ అవ్వకూడదు అంటే ఎవరైనా హిందువులు ఐక్యంగా ఉన్నారా, వీళ్ళు కులాలతోని విడిపోలేదు, వాళ్ళ జోలికి మనం వెళ్ళొద్దు, ఎందుకులే వచ్చిన గొడవ అని చెప్పేసి ఉగ్రమూకలు అనుకోవాలి. అప్పుడే ఆటోమేటిక్గా సర్వమత సమానత్వం, సౌభ్రాతృత్వం మన వైపు నుంచి కాదు, ఆటోమేటిక్గా అన్ని వైపుల నుంచి వస్తాయి. ఈవెన్ ఈ సోకాల్డ్ కాంగ్రెస్ లాంటి పార్టీలు కూడా హిందూ సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తాయి. ఓకేనా? సో ఏ మతానికి సంబంధించిన సంతుష్టీకరణ రాజకీయాలు కూడా అవసరం లేదు. కానీ భారతీయులుగా కలిపి మనమందరం irrespective of caste and religion ఇండియన్స్గా మారేలాగా ఒక సిద్ధాంతం, ఒక మనుషుల ఆలోచన మారితే గనక ఎవ్వడు మనకి ఏమీ పీకలేడు. భారతదేశం ఎదగాలి. ఈరోజు మనం 2047కి వికసిత భారత లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇప్పుడున్నటువంటి జీడిపి గ్రోత్ దీంతో పోల్చుకుంటే ఈ 6.7, 7 ఇక్కడే కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. ఇది కాస్త 8.5కి పెరగాలి. పెరగాలి అంటే ఇప్పుడు నెక్స్ట్ ఉన్నటువంటి ఆర్థిక విశ్లేషకులు చెబుతున్నటువంటి అంచనాల ప్రకారం పెరిగే అవకాశం ఉంది. కానీ దాన్ని కంటిన్యూ చేయాలంటే భారతదేశం నుంచి విద్యార్థులు వలస పోకూడదు. ఇక్కడ చదువుకున్నటువంటి ప్రతిభావంతులందరూ ఇక్కడే సేవలు అందించాలి. దానివల్ల ఇంకో 2-3 పాయింట్లు పెరుగుతాయి, ఈ మన గ్రోత్ పెరుగుతుంది. అలా అమెరికా లాంటి ఒక అగ్రరాజ్యాన్ని ఢీకొట్టాలి అంటే 2047కి మనము ఇప్పుడు ఉంటున్నటువంటి స్పీడు 18 ఇప్పుడు 7.5 ఇలా ఉంది. ఇది 18 పాయింట్ అబోవ్ గ్రోత్ రేట్ కనుక మనం కనబరిస్తే దాన్ని కంటిన్యూగా ఉంచాలి. కంటిన్యూగా ఉంచాలంటే ఇలాంటి అల్లర్లు జరగకూడదు. భారతదేశం ఐక్యంగా ఉండాలి, యువత సమృద్ధిగా పనిచేయాలి, ఉపాధి అవకాశాలు, ముఖ్యంగా స్వయం ఉపాధి అవకాశాలు పెంపొందించుకోవాలి, వలసల్ని అరికట్టాలి. సోకాళ్ళు ఈ పాలిటిక్స్ చేసే ఇలాంటి పాలిటిక్స్ చేసే పొలిటీషియన్స్ అందరూ కూడా బంద్ చేయాలి, ఇలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయకూడదు. అలాగే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ లక్ష్యంలో భాగస్వామ్యం కావాలా. ఏ ఏ ఏ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఆయా రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు అల్టిమేట్గా లక్ష్యాన్ని ఇజ్రాయెల్ని చూసి నేర్చుకోవాలి ఈ విషయంలో. అక్కడ ఈరోజు నెతన్యాహు యుద్ధం ప్రకటిస్తూ ఉంటే, యుద్ధం చేస్తూ ఉంటే మిగతా ప్రతిపక్షాలు ఏమీ సూటిపోటి మాటలు అనట్లే, సైలెంట్గా ఉన్నాయి. దేశం అనే కాన్సెప్ట్ వచ్చేసరికి ప్రతిపక్షాలు అలాంటివి ఉండవు, అందరూ ఒకటే. సో ఈరోజు మనం ఆ లక్ష్యాన్ని చేరాలి అంటే 2047కి ఇవన్నీ కూడా ఆగాలి. ఆగాలి అంటే ఆలోచనల్లో మార్పు రావాలి. ఎవరిలో అంటే సెక్యులర్ హిందువుల్లోనే అని నేను పదే పదే చెప్తున్నటువంటి మాట. ఈ విషయాన్ని మీరు కూడా అందరికీ చెప్పండి. కాదనంటే మీరు నాతో డిబేట్ కూడా రావచ్చు. ఇంత సాఫ్ట్గా చెప్తున్నామేమి అనుకోవద్దు. ఇది సాఫ్ట్గా చెప్పే విషయాలు మీకు సాఫ్ట్గా అనిపించినప్పటికీ ఇందులో ఉన్నటువంటి అసలు సిసలు మ్యాటర్ అర్థమైనోడికి అర్థమైనంత. సో మనం అన్ని విధాలుగా భారత్ ఎదగాలి, విశ్వగురు స్థానంలో నిలబడాలి అంటే ఇన్ని అంశాలు ఉన్నాయి, మనం వీటి మీద పోరాటం చేసి ఎదగాలి. ఇంక ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా. ఇప్పుడు రీసెంట్గా రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్య చూడండి, హిందూ ధర్మంలో శక్తి ఉంది, ఆ శక్తికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తామంట.
ఆ శక్తి తర్వాత మళ్ళీ కన్వర్జేషన్ మార్చాడు. ఆ శక్తి ఈవీఎంలలో ఉంది, ఆ శక్తి ఈడీ, సిబిఐ, ఐటీలలో ఉంది, అలా చెప్తూ ఉన్నాడు అనమాట. నువ్వు బీజేపీని విమర్శించుకో, తప్పులేదు, కానీ హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని ఎందుకు హేళన చేస్తున్నావు బ్రో అని చెప్తే అర్థం కాదు మనోడికి. అర్థం కాదు ఒక రకమైనటువంటి కల్ప్రిట్ రాహుల్ గాంధీ. ఏ విషయంలో అంటే ఈ హిందూ అంటేనే వాడికి చిరాగ్గా ఉంటుంది ఆయనకి. ఎప్పుడన్నా సరే ఈ యాక్టింగ్లు చేస్తూ గుళ్ళకు గోపురాలకు వెళ్తూ ఉంటాడు. ఆయన చేసే పూజా విధానం చూడండి, ఆయన కానీ మమతా బెనర్జీ కానీ వీళ్ళు చేసే పూజా విధానాలు చూడండి. అసలు నిజంగా ఇటువంటి వారిని అసలు ఆహ్వానించకూడదు ఎలాంటి హిందూ కార్యక్రమాలకి. ఎందుకు చిత్తశుద్ధి లేని శివ పూజలు ఎలా? వీళ్ళని చూస్తే అదే అనిపిస్తుంది మనకి. మీరు చూడండి, ఆ పువ్వులు ఆ పూజారులు ఇస్తే ఆ పువ్వులు ఇలా విసిరేస్తారు. అభిషేకం చేయడానికి మిల్క్ కానీ లేకపోతే వాటర్ కానీ ఇస్తే వాటిని ఏదో పిచ్చి పిచ్చిగా వేస్తూ ఉంటారు అనమాట. ఎంతో ఇబ్బందిగా ఉంటుంది ఆ వాతావరణం చూడడానికి. అంత హేయంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. వీరికి ఈ హిందూ ధర్మం అంటేనే అవగతం కాని విషయము, లేకపోతే వారి తేడా అంతే, ఆ జీన్స్లోనే తేడా ఉందేమో మనకు తెలియదు. ఈ విధానాలు మారాలి అంటే మనం ప్రశ్నిస్తూ ఉండాలి నిత్యం, అదర్వైజ్ చాలా కష్టం. ఇప్పుడు దీన్నే ప్రధాని మోదీ కూడా ఒక అస్త్రంగా ఎంచుకున్నారు. ఇప్పటికే ఏదైతే కాంగ్రెస్ చేస్తున్న ఈ వైఫల్యాల ధోరణి ఉందో దాన్ని ప్రతిఘటిస్తూ బీజేపీ బలంగా ముందుకు వెళ్తూ ఉంది. దాన్ని కౌంటర్ చేస్తూ బీజేపీ హిందుత్వ పార్టీగా ముద్ర వేసుకుని ముందుకు వెళ్తూ ఉంది. Okay, at the same time ఇప్పుడు చూడండి, హిందుత్వంలో శక్తి అంటే నిన్న మన ఇక్కడ జగిత్యాల సభలో కూడా అదే మాటలు మాట్లాడారు, చెన్నైలో కూడా అదే మాటలు మాట్లాడారు, తమిళనాడులో కూడా ఉన్నటువంటి సభల్లో అదే మాటలు మాట్లాడారు. ఎక్కువగా దక్షిణ భారతదేశంలో ఫోకస్ చేస్తూ ఉండటంలో ఉన్న పరమార్థం ఏంటి అంటే భారతదేశాన్ని సౌత్ ఇండియా, నార్త్ ఇండియాగా విభజించాలని చెప్పేసి ఎక్కువగా ప్రయత్నాలు చేసినటువంటి సిచ్యువేషన్లో అలా ఏమీ లేదు, మొత్తం అంతా కూడా ఒకటే శక్తి, భారత్ అంతా ఒకటే అనే ఒక సందేశాన్ని ఇస్తూ, ముఖ్యంగా ఈ ద్రవిడ పార్టీలు ఏవైతే ఉన్నాయో ద్రవిడ దేశం మాది సెపరేట్ కంట్రీ అంటాయి, హిందీని ద్వేషిస్తాయి, హిందూ ధర్మాన్ని ద్వేషిస్తాయి, హిందూ స్థాన్గా అంగీకరించవు. అలాంటి విషమ పరిస్థితుల నుంచి ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి ఈరోజు అన్నామలై లాంటి వాళ్ళు, అన్నామలై లాంటి ఒక మహాశక్తి, ఆయన నిజంగా కారణజన్ముడు, ఆయన అనుసరిస్తున్న విధానాలకు అక్కడ ఒక్కొక్కడికి పూసాలు కదిలిపోతున్నాయి. ఓకే, అట్లీస్ట్ అన్నామలై లాంటి వాళ్ళని ఫాలో అవ్వాలి ఈ దేశం. ఈ యువత, ఈ సెక్యులర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఒక్కసారి అన్నామలై వీడియోలో ఒక 4-5 చూస్తే కొంత రియలైజేషన్ వస్తుందేమో అనిపిస్తుంది. చాలా ఈజీగా అర్థమయ్యే భాషలోనే మాట్లాడతారు. ఒకసారి దయచేసి చూడండి. ఇప్పటికీ గోళ్ళు గిల్లుకుంటా ఇంట్లో ఒక మూలన కూర్చుంటా ఎవడైతే ఆలోచిస్తూ ఉంటాడో సెక్యులర్, ఆ సెక్యులర్ తప్పకుండా ఒకసారి ఆలోచించండి. మోదీ ఏమన్నారు చూడండి. కూటమి నేతలు హిందుత్వాన్ని అవమానించడంలో ముందుంటారు, దానికోసం ఒక్క సెకను కూడా వృధా చేయరు. ఇతరుల విశ్వాసాలను మాత్రం టార్గెట్ చేసే దమ్ము ఉండదు. కాంగ్రెస్, డిఎంకే హిందుత్వాన్ని నాశనం చేయాలనుకుంటున్నాయి, కానీ చివరకు అవే నాశనం అవుతాయి. ఎందుకు పురాణాలు, ఇతిహాసాలే సాక్ష్యం. తమిళనాడులో ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారం ఇది కరెక్టే. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు రాజకీయంగానే అనుకుందాం, కాసేపు పక్కన పెడదాం. నిన్న ఖాసిం రజ్వీ గురించి ఒక వీడియో చేసాం మనం. ఖాసిం రజ్వీ గురించి ఖాసిం రజ్వీకి ఇక్కడ ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీకి ఉన్నటువంటి లింక్ ఏంట్రా బాబు అంటే, మనకు ఒక ఆర్టికల్ వస్తే దాన్ని యథాతథంగా చెప్పాం అండ్ క్రాస్ చెక్ చేసుకున్నాం, అది చరిత్ర. చెప్తే ఒక అతను వచ్చి కామెంట్ పెట్టాడు, ఒకవేళ నిజంగా ఖాసిం రజ్వీ అంత మూర్ఖుడే అయితే ఈరోజు ఈ తెలంగాణలో హిందువులు ఉండేవాళ్ళ? అరే నాయన, నీకు అర్థం కానిది ఏంటంటే ఖాసిం రజ్వీ కంటే భయంకరమైనటువంటి దాడులు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు కాలగర్భంలో. ఇప్పటికీ చేస్తున్నారనుకోండి, అవకాశం కుదిరితే చేస్తారనుకోండి, అది పక్కన పెడితే ట్రై చేశారు, చాలా దారుణమైనటువంటి మారణహోమం సృష్టించారు, మర్డర్లు చేశారు, మానభంగాలు చేశారు, అత్యాచారాలు చేశారు, దోపిడీలు చేశారు, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలు చేశారు. ఇన్ని చేసినా ఒక్కడు మిగిలిపోయినా హిందుత్వం, హిందువు ఒక్కడు మిగిలినా వాడు ప్రపంచాన్ని ఏలేస్తాడు. ఎందుకు అంటే ధర్మం అనేది, ధర్మం పైన దాడులు జరగడం కామనే, కానీ ధర్మమే గెలుస్తుంది. వాడికి తెలియంది ఏంటంటే ఖాసిం రజ్వీని అన్నా కూడా వాడిని అన్నట్టు ఫీల్ అయిపోతున్నాడు. అరే ఖాసిం రజ్వీ ఒక నరరూప రాక్షసుడు, in the name of religion ఎంతోమంది ముస్లింలను కూడా చంపాడు. సోయబుల్లా ఖాన్ అనే ఒక జర్నలిస్ట్ని దారుణంగా నరికి చంపేశాడు, రైలు పట్టాల మీద పడేశారు అనాథ శవంలాగా, జస్ట్ ఒక ఆర్టికల్ రాశాడని చెప్పి నిజాంకి వ్యతిరేకంగా. వాళ్ళు రిలీజియన్ని బేస్ చేసుకొని కేవలం వాడుకుంటున్నారు తప్ప వాళ్ళకి రిలీజియన్ మీద ఏం ప్రేమ ఉండదు. అలాంటి ఖాసిం రజ్వీ కానీ టిప్పు సుల్తాన్ కానీ వీళ్ళని ఆరాధ్య దైవంగా భావిస్తాము అనుకుంటే అది నిజంగా మీలో ఉన్నటువంటి అజ్ఞానమే. మన దేశం మీద దాడి చేసిన వాళ్ళు, లేకపోతే మన మధ్య విభేదాలు సృష్టించే వాళ్ళు ఏ మతస్థుడైనా సరే, ఏ మతం పేరుతో చెప్పిన వాడైనా సరే వాడిని ఎట్టి పరిస్థితుల్లో మనం రాక్షసుడిగానే చూడాలి. సో వాడు అంటున్నాడు ఏమని అంటే, ఆ కామెంట్ రూపంలో కామెంట్స్ని జనరల్గా అన్ని కామెంట్స్ చదువుతాను, అందుకని కామెంట్స్ చేయండి అని ఎందుకు కోరుకుంటానంటే కామెంట్స్ అన్నీ చదువుతాను. మంచి కామెంట్స్ ఉంటే వాటి నుంచి ప్రేరణ పొందొచ్చు, లేకపోతే విషపూరితమైన కామెంట్స్ ఉంటే ఎండగట్టొచ్చు. సో కాసిం రజ్వీ అనేవాడు నిజంగా అంత మీరు చెప్పినంత నరరూప రాక్షసుడే అయితే ఈరోజు హిందువులు ఉండేవారా తెలంగాణలో అంటే? ప్రయత్నం చేశాడు, విఫలమయ్యాడు, దారుణాతి దారుణాలు చేశాడు, వేల మందిని చంపేశారు రా నాయన. సో అలా ఉంటుందన్నమాట సిచ్యువేషన్. ఇప్పుడు మరి సరే ఈయన పాయింట్గా వద్దాం. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో హిందువులు ఉన్నారా? పాకిస్తాన్లో ఉన్నారా? బంగ్లాదేశ్లో ఉన్నారా? లేరే. ఎక్కడికి పోయారు వాళ్ళందరూ? చంపబడ్డారు లేదా మతం మార్చబడ్డారు. ఇప్పుడు భారతదేశం మిగిలింది, ఈ భారతదేశం, ఇందులో కూడా ఎన్నో రకాల అల్లర్లు. కేరళ ప్రమాదకర స్థితి, మలప్పురం అనే ఒక స్టేట్ ఉంటుంది, అందులో అయితే సెపరేట్ స్టేట్గా కేరళలో ఉన్నటువంటి భాగం అదొక జిల్లా, అది ఇప్పుడు సెపరేట్ స్టేట్ డిమాండ్ చేస్తుంది just because of they are in majority. అక్కడే ఎక్కువగా ఏనుగుల్ని చంపుతూ ఉంటారు, అదొక సరదా వినోదం. ఎలా చంపుతారు? బాంబులు, అంటే ఒక చిన్న నాటు బాంబులు కొబ్బరికాయలో చుట్టి ఆ ఏనుగుకి ఇస్తే ఆ ఏనుగు తిని పేరు చచ్చిపోతుంది. ఇలాంటి ఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. అంత క్రూరత్వం, అంత మైండ్ సెట్ అలా మారిపోయింది అంతే. వారిని అలా ప్రేరేపితం చేశారు. ఈ పిఎఫ్ఐ లాంటి సంస్థలు కూడా అక్కడే ఎక్కువగా మూలాల్లోకి చొరబడిపోయి ఉన్నాయి. ఇన్ని విషయాలు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.